ఆంధ్రప్రదేశ్లో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసిన శాంతి ప్రస్తుతం ఏం చేస్తుంది? ఇదే ప్రజల్లో ఉన్నటువంటి చర్చ. ఇటీవల జరిగినటువంటి అనేక వివాదాల్లో చిక్కుకున్నటువంటి శాంతి ప్రస్తుతం న్యాయ పోరాటం చేస్తుందని తెలుస్తుంది. ఎందుకంటే అసిస్టెంట్ కమిషనర్గా కూడా సస్పెండ్ అయినటువంటి నేపథ్యంలో ఆమె పైన అనేక ఆరోపణలు చేశారు భర్త మదన్ మోహన్. అయితే ఆమె ట్రైబల్ కుటుంబానికి చెందినటువంటి శాంతి అటు మీడియా ముఖంగా కూడా ఆమె జరిగినటువంటి అనేక విషయాలని ప్రజల ముందు ఉంచినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అటు vijay sai Reddy రాజ్యసభ సభ్యుడిగా పనిచేసినటువంటి vijay sai Reddy మరి ఆయనపై వచ్చినటువంటి ఆరోపణలు కూడా మరి vijay sai Reddy మీడియా ముఖంగా కూడా మరి ఆయన తెలియచేసినటువంటి సందర్భాలు అయితే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే vijay sai Reddy ఒక చార్టెడ్ అకౌంట్గా అనేక సీనియర్గా ఉన్నటువంటి నేపథ్యంలో అటు జగన్కి అత్యంత సన్నిహితుడైనటువంటి vijay sai Reddy పైన తీవ్ర ఆరోపణలు వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే మీడియా కూడా చాలా చురుగ్గా ఈ వార్తని ప్రచురించడం, అదేవిధంగా vijay sai Reddy మీడియా మీద అనేక వివాద వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఎక్కడ కూడా అటు మీడియా ఎక్కడ వెనక తగ్గినటువంటి పరిస్థితి కనపడింది. అయితే ఏదైతే మరి vijay sai Reddy మీద వచ్చినటువంటి ఆరోపణలు పూర్తిగా ఆధారాలతో ప్రజలకి వివరించాలి తప్ప మీడియా పైన తీవ్ర స్థాయిలో విమర్శించడం ఎంతవరకు రైట్ అంటూ కూడా అనేక విమర్శలు అయితే వినిపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో అటు vijay sai Reddy చేసినటువంటి వ్యాఖ్యల వెనక మరి ఏది నిజం, ఏదైతే మరి శాంతి చేసినటువంటి మాటలు కానీ అదేవిధంగా vijay sai Reddy చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం ఇప్పుడు హాట్ టాపిక్గా మారినటువంటి వ్యవహారం కనపడుతుంది. మరి ఏదైతే మా భర్త శాంతికి సంబంధించినటువంటి భర్త మరి ఆయన చేసినటువంటి ఆరోపణలు, మరి మొదటిగా పుట్టినటువంటి ఇద్దరు కమల పిల్లల తర్వాత ఒక బాబు పుట్టినటువంటి నేపథ్యంలో ఆ బాబు తండ్రి ఎవరు అంటూ కూడా ఆయన మీడియా ముందుకు రావటం, అదేవిధంగా vijay sai Reddy పైన సంచలన వ్యాఖ్యలు చేయటం కూడా రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపింది. ఒక మహిళా అధికారిగా ఉన్నటువంటి శాంతికి చాలా తీవ్రమైన ఆరోపణలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె మీడియా ముందుకు వచ్చినప్పుడు ఆమె కన్నీళ్లు పెట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఆమె పైన ప్రస్తుతం అనేక వివాదాలు ఎదుర్కొంటుంది. ఆమెకి కోట్ల రూపాయల ఆస్తులు కలిగి ఉందంటూ కూడా ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాన్ని చెప్పుకోవచ్చు.
ఎలా వచ్చాయి ఇంత తక్కువ టైంలో ఇంత కోట్ల రూపాయల ఆస్తులు, విల్లాలు, అదేవిధంగా ఎక్కడ చూసినా భూములు ఎలా వచ్చాయి అంటూ కూడా ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఈ అంశంపైనే అనేక వివాదాలు ఎదుర్కొంటున్నటువంటి శాంతి న్యాయ పోరాటం చేయబోతుందని మనకు తెలుస్తుంది. ఏదైతే మరి ఆమె పైన వచ్చినటువంటి అనేక ఆరోపణలు కానీ, అదేవిధంగా ఆమె సంపాదించినటువంటి ఆస్తుల వ్యవహారంలో పూర్తి స్థాయిలో ఆమె న్యాయ పోరాటం చేసేందుకు కూడా ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. అయితే అసిస్టెంట్ కమిషనర్ ఉన్నటువంటి శాంతి చేసినటువంటి గతంలో ఆమెని సస్పెండ్ చేసినటువంటి సమయంలో అధికారు ఉన్నత అధికారులకు సంబంధించి ఏ అంశాలు మరి పరిగణలో తీసుకుని ఆమెని సస్పెండ్ చేశారంటూ కూడా మరి ఇప్పటికే అటు అధికారులు కూడా వివరించారు. అయితే శాంతి పైన అటు సస్పెన్షన్ వేటు వేయటానికి ప్రధాన కారణం పొలిటికల్గా పొల్యూట్ అవటం వల్లనే ఆమె పైన సస్పెన్షన్ వేటు వేస వేయటానికి కూడా కారణం అని తెలుస్తుంది. ఎందుకంటే ఆమె చేసినటువంటి వ్యవహారం కానీ అంతకుముందు జ చేసినటువంటి ఉద్యోగంలో కూడా ఆమె చేసిన దగ్గర కూడా ఎక్కడ ఎక్కడైతే తప్పులు ఉన్నాయో అవన్నీ కూడా విచారణ అయితే ప్రస్తుతం ఆ దేవాదాయ శాఖ ఎంక్వైరీ చేస్తుంది. ఇటీవల దేవాదాయ శాఖ మంత్రి ఆనం నారాయణ రెడ్డి కూడా శాంతి వ్యవహారం పైన స్పందించారు. ఏదైతే మరి గతంలో చేసినటువంటి పోస్టింగ్ల దగ్గర ఆమె ఏ అంశాలు ఆమె పైన ఉన్నాయి వాటన్నిటిపైన చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది, వాటిపైన విచారణ జరిగేటువంటి అవకాశం ఉంది. ఖచ్చితంగా ఆమె పైన యాక్షన్ తీసుకున్నటువంటి తీసుకునేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉందని చెప్తుంది. అయితే ఒక ట్రైబ ట్రైబల్ నుంచి వచ్చినటువంటి మహిళ ఉన్నత స్థాయి ఉన్నత పదవిలో పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆమె ఆమె పైన ఆమె కొంచెం జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ విధమైన వివాదాలు ఇరుక్కోవటం వలన ఆమె పూర్తిగా ఈరోజు వారి కుటుంబంలో ఒక వివాదాలు ఎదుర్కోవటమే కాకుండా కూడా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ న్యూస్ సంచలనమైనటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో శాంతికి కొంత ఇబ్బందికరమైన గడ్డు కాలం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శాంతి వ్యవహారం పట్ల అటు సొంత భర్త ఇంతవరకు విడాకులు తీసుకున్నటువంటి మదన్ మోహన్ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా బలం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే మదన్ మోహన్ అదేవిధంగా శాంతి ఇద్దరు కూడా మరి విడాకులు తీసుకోకుండా రెండో భర్తని చేసుకున్నాను, అదేవిధంగా సుభాష్తో ఈ బాబు పుట్టాడు అని చెప్పడం పట్ల కొంత ఆశ్చర్య ఆశ్చర్యానికి గురి చేసేటువంటి అంశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఉన్నత స్థాయిలో ఒక అసిస్టెంట్ కమిషనర్గా పద పదవిలో ఉన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఆమె కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక భర్తతో విడాకులు తీసుకోకుండా మరో భర్తతో బిడ్డని ఎలా కంటారు అంటూ కూడా అటు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి కనపడింది. అయితే సోషల్ మీడియా సాక్షిగా కూడా ఆమె శాంతి కొంత వైరల్గా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా ట్రైబల్ మహిళ ఒక ఉన్నత అధికారిగా ఉన్నటువంటి ఆ శాంతికి రానున్నటువంటి రోజుల్లో న్యాయ పోరాటం వల్ల ఆమెకి ఎలాంటి ఆ న్యాయం చేకూరుతుందో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది.